ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటా ఐ మీన్ మాట్లాడడానికే కాదు మా డాడీతో కలిసి వెళ్ళామని వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన దీనికి రెస్పాండ్ ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం అయితే నైట్ ఎంత నైట్ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు వాళ్ళు ఎవరు అవుతారా రెస్పాండ్ అవుతారేమో మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా పిలుస్తారని వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాండ్స్ చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి వెళ్ళాం లాస్ట్ ఇయర్ రినాక్ అయితే అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి ఎట్టాకి ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనికొని సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్ లో కాంటాక్ట్లో ఉన్నామని అని మేము రెస్పాండ్ అవ్వండి సో నేను వెళ్ళా కలవాలి